హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్లిప్కార్ట్లో లోటస్ ఫేస్ క్రీమ్ ఆర్డర్ చేసిన, ఎట్లా వచ్చిందో చూద్దాము. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది. Lotus face cream, cream face wash రెండు ఆర్డర్ చేసిన, క్రీమ్ ఒకటే వచ్చింది. కనిపిస్తుందా? లోటస్. మనంత మంచిగా వర్క్ 271, ఓన్లీ 271.
అది ఎవరు చూపిస్తున్నావు? మీ బిడ్డకు?
కాదు, ప్రజలకు.
ఈమెకే.
కర్రెగా ఉన్నోళ్ళు తెల్లగా కావచ్చు,
అంతేనా?
కర్రగా ఉన్నోళ్ళు తెల్లగా, తెల్లగా ఉన్నోళ్ళు కర్రగా కావచ్చు.
కర్రెగా ఉన్నోళ్ళు తెల్లగా ఉన్నోళ్ళు కర్రెగా కారు, ఇంకా తెల్లగా అవుతారు. కర్రెగా ఉన్నోళ్ళు తెల్లగా కావచ్చు.
అక్క కొద్దిగా తీసి గిడ పూసుకో లైట్గా.
నీ ముఖానికి పూస్తే మేము చూస్తాం కదా, ముఖానికి పూస్తే.
నా ముఖం తెల్లగా కావాలంటే ఇప్పుడే టైం పడుతుంది అంటే, నెల రోజులు వాడితే రిజల్ట్ తెలుస్తుంది.
ముఖానికి కొద్ది.
అంతేనా?
ఇంత క్రీమ్ వేస్ట్ చేసిన అంజలి, ఇప్పుడు నా చేతి తెల్లగా కావాల్సిందే. వా, మస్తు తెల్లగైంది. ఎందుకు అంజలి, దీనికి దీనికి డిఫరెంట్ లేదా చూడు.
ఉన్నది.
ఇక ఇటు ఇటు డిఫరెంట్ కాలేదా? ఈ కర్రదానికి రుద్ది చూద్దాం ఆగు.
అక్క అక్క
ఇప్పుడు వేస్ట్ చేసినట్టు మళ్ళీ దానికి చూపెడుతుంటావు.
అట్లా ఉంటుంది అంటుంది ఆమె.
ఇప్పుడు రిజల్ట్ తేవాలంటే కర్ర కర్ర కనబడుతుంది కదా,
ఆమె అట్లా ఉంటుంది అన్నట్టు.
చూడు తెల్లగైందా?
స్మెల్ అయితే మంచి వాసన వస్తుంది.
స్మెల్ మంచిగా వస్తుంది, డిఫరెంట్ అయితే తెలుస్తుంది కొంచెం,
స్మూత్గా అవుతుంది అక్క ఫేస్.
స్మూత్గా అవుతుంది.
స్మూత్.
నెల రోజులల్లో తెల్లగా అయిపోతారట. అంటే ఇట్లా కొంచెం షైనీగా, ముఖం షైనీగా వస్తుంది.
అంతేనా?
తెల్లగంటే తోలు చెక్కేసి మళ్ళీ ఎర్ర.
గోల్డెన్ ఫేషియల్ చేయించుకోరాదు అక్క?
గోల్డెన్ స్పెషల్ అయితే 1500 అవుతుంది, దీనికైతే 270.
ఏడా 500.
గోల్డెన్ స్పెషల్ కాదు, 500కు ఉట్టిది అది నార్మల్.
500 కదా.
మళ్ళీ ఎప్పటికీ పెడితేనే ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. కావాలి అనుకుంటే మీరు కూడా కొనుక్కోండి, ఫ్లిప్కార్ట్లో ఉంది
ఈ చేయికి ఈ చేయికి డిఫరెంట్ చూడండి ఫ్రెండ్స్.
చూడండి. ఇవి రెండు చేతులు ఉన్నాయి, ఇప్పుడు రాసిన రెండు సేమ్ ఉన్నాయి.
చూడండి దీనికి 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 డిఫరెన్స్.